క్లాస్లో మనము విద్య, లింగ సమైక్యత, సమ్మిళిత దృక్పథాలు అని ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అని diploma in elementary education subject నుంచి సమ్మిళితం విద్య అనేటువంటి లెసన్ నుంచి విద్యా విధానం అనగా మధ్యయుగంలో విద్యా విధానం గురించి నేర్చుకోవడం అనున్నది జరుగుతుంది. మధ్యయుగంలో హిందూ విద్యా విధానానికి పోటీగా కొత్తగా ఇస్లాం సాంప్రదాయం అనేటువంటి విద్యా విధానం అనున్నది పెంపొందించడం జరిగింది, ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇస్లాం సాంప్రదాయంలో కూడా హైందవ సాంప్రదాయంలో లాగే విద్యకు ప్రాముఖ్యత ఉండేది. బంగారం దానం చేయడం కంటే ఒక బాలునికి విద్య చెప్పించడం ఉత్తమ కార్యమని మహమ్మద్ ప్రవక్త అభిప్రాయం. భారతదేశంలో మహమ్మదీయుల పరిపాలనలో కూడా స్త్రీ విద్యకు ప్రోత్సాహం లభించలేదు. ఇందుకు కారణం ఇస్లాం సమాజం ఆచరించే పరదా పద్ధతి అని చరిత్రకారులు భావించారు. ఆ కాలంలో బాలికలు బాలురతో కలిసి మదర్సాలకు వెళ్ళడానికి వీలు లేదు. వారికి ప్రత్యేకమైనటువంటి విద్యాలయాలు లేవు. కానీ రాజవంశీయులలోని ధనిక కుటుంబాల్లోనూ ఉన్నత ఉద్యోగులలోనూ ఈ మహమ్మదీయ యువతులకు వారి ఇళ్ల వద్దనే స్త్రీలకు అవసరమైనంత మేరకు ఖురాన్ పఠనాన్ని నేర్పించడానికి ఏర్పాట్లు చేసేవారు. వారి జీవితోపయోగమైనటువంటి విద్యను నేర్చుకునేందుకు అవకాశాలు ఉండేవి. సుల్తాన్ రజియా, నూర్జహాన్, షాజహాన్ కుమార్తె అయినటువంటి జహనారా బేగం మొదలైనటువంటి వనితలు ఆనాటి రాజకీయాల్లో వహించినటువంటి ప్రముఖ పాత్ర ఈ విషయాన్ని ధృవపరుస్తుంది. మొఘల్ బాదుషా అక్బర్ చక్రవర్తి తాను స్వయంగా విద్యాధికుడు కాకున్నా కూడా, అంటే అక్షరాస్యుడు కాకపోయినా కూడా విద్యా విధానంపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించడం అన్నది జరిగింది. మధ్యయుగం వరకు అణగారిన వర్గాలకు, బాలికలకు పెద్దగా విద్యావకాశాలు లేవు. ఈ యుగం వరకు అనగా మధ్యయుగం వరకు ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు విద్యావకాశాలు, ప్రత్యేకమైనటువంటి విద్యావకాశాలు అందుబాటులో కూడా లేవు.